సుందిళ్ల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో వైభవంగా భజన సప్తాహ కార్యక్రమం ముగిసింది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వారం రోజుల ముందు నుంచే భజన సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమం గత శనివారం నాలుగవ తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు వారం రోజుల పాటు ఇరవై నాలుగు గంటల భజన సప్తాహం కార్యక్రమాన్ని నిర్వహించామని, అనంతరం స్వామివారికి గ్రామ పర్యటనలో భాగంగా స్వామివారిని పల్లకిలో గ్రామంలో ఊరేగింపుగా తీసుకువచ్చారు. కార్యక్రమంలో Ramagundam police commissioner C P Srinivas సతీ సమేతంగా హాజరై పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ ప్రాశస్త్యాన్ని అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరంలో కూడా వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించడం జరిగిందని సందర్భంగా తెలియజేశారు.
సుందిల్ల పెద్ద పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దక్షిణాభిముఖంగా ఉన్న ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి ముందు భజన సప్తాహం అని చెప్పి నాలుగో తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు ప్రతి సంవత్సరం ఉంటుంది. ఆ ఉత్సవ సందర్భంగా నాలుగో తారీఖు నాడు శనివారం రోజు ప్రారంభమైన ఆ సప్తాహం రాత్రి పగలు అనకుండా నిర నిరంతరంగా ధారావాహికంగా రామనామస్మరణ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడే ఓ గంట క్రితం ముగింపు అయిపోయింది, ఊరేగింపు కూడా అయిపోయింది. ఇప్పుడు భోజనాలు, అన్నదానం కూడా జరుగుతుంది. వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులుగా అయ్యి స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా మనవి.
రామగిరి మండలం సుందిల్ల గ్రామము గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన సప్తాహ మహోత్సవాలు తేదీ నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు నిరంతరము ఈ ఏడు రోజులు తాళం తబల ఆగకుండా రేయింబవళ్ళు భజన కార్యక్రమములు జరుగును. ఇట్టి కార్యక్రమంలో శెట్టిపల్లి భజన బృందాలు మరియు సుందిల్ల భజన బృందాలు, మంతిని భజన బృందాలు వచ్చి నిత్యం నిరంతరం రేయింబవల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు నిత్యం ఈ ఏడు రోజులు అన్నదాన కార్యక్రమం భక్తులచే నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజు కాబట్టి స్వామివారు గ్రామ పర్యటన చేస్తూ మరియు దేవాలయం వేయించేసిన తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి అన్నదాన కార్యక్రమం దేవాలయం నుంచెల్లే నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ గెస్టు మనకు సిపి గారు రామగుండం గారు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరియు సిఐ రెండవ టౌన్ గారు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బలరాజ్, ఆలయ అర్చకులు జయంతి శర్మ మరియు గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు ఏమంటారు?